పాలకుర్తి ప్రజలందరికీ నమస్కారం. ఈ 3-4 రోజులు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉన్నాయని మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అందరూ ఎవరైనా కానీ అతి అవసరం ఉంటే తప్ప ఎవరు కూడా ఇళ్లల్లోకి వెళ్ళి బయటకు వెళ్ళొద్దు, దయచేసి వెళ్ళకండి. ఎందుకంటే ఏదైనా మన ప్రాణాల కన్నా ఎక్కువ కాదు, మనకన్నా ఎక్కువ కాదు. అవసరం ఉంటే తప్ప ఎవరు కూడా బయటకు వెళ్ళకండి. అదే కాకుండా మంచినీళ్ళను కూడా కాగబెట్టి తాగండి, ఎందుకంటే ఈ వర్షం వల్ల అంతా కూడా కలుషితం అయితే నీళ్లు కాబట్టి. ఈ వర్షాకాలంలో ఎన్నో విష జ్వరాలు కూడా వస్తున్నాయి. ముఖ్యంగా ఈ డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఇట్లాంటి జ్వరాలన్నీ చాలా ఎక్కువ అవుతున్నాయి. గత సంవత్సరాలతో పోలిస్తే ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ ఉన్నాయి అవన్నీ కూడా. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఇంటి చుట్టూ కొంచెము ఎన్విరాన్మెంట్ కూడా క్లీన్ గా ఉంచుకోండి. ఏదైనా నీళ్లు నిల్వ ఉంటే అవి కూడా అన్ని క్లియర్ చేసుకోండి. మరి అట్లనే చేపలు పట్టే వాళ్ళు కూడా ఇప్పుడు ఎవరు కూడా బయటకు వెళ్ళకండి. ఏదైనా ఉంటే తర్వాత ఈ 4-5 రోజుల తర్వాత వర్షాలు తగ్గినాక వెళ్ళండి, కానీ ప్రాణాన్ని రిస్క్ లో పెట్టి మీరు ఇవన్నీ కూడా ఇప్పుడు వెళ్ళకండి బయటకి. మరి అన్నిటికన్నా ముఖ్యంగా మీకు ఏ ప్రమాదం ఉన్నా, ఏ సమస్య ఉన్నా కానీ ఇక్కడ మేము ఎప్పుడు కూడా అందుబాటులోనే ఉన్నాం. నేను కూడా అందుబాటులోనే ఉన్నా, తిరుగుతూనే ఉన్నాం, అన్ని ప్లేసెస్ కూడా విజిట్ చేస్తున్నాం. మరి మా పిఎస్కైనా నాకైనా కూడా మీరు డైరెక్ట్ కాల్ చేయొచ్చు. ఇంకా అంతకుమించి ఏమైనా అవసరం ఉంటే ఇక్కడ రావాల్సిన అవసరం ఉన్నా కానీ జాగ్రత్తగా రాండి. ఏ సమస్య ఉన్నా తప్పకుండా తీరుస్తాం. అన్ని డిపార్ట్మెంట్స్ అధికారులు కూడా అందుబాటులోనే ఉన్నారు మాతో సహా.